నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావులు ఢిల్లీలో ఎందుకు వాలిపోయారు? వారం రోజులుగా అక్కడ ఏం చేస్తున్నారు? కవితను బయటకు తీసుకొచ్చేందుకే హస్తినబాట పట్టారా? బీజేపీ నేతలతో రాజీ ప్రయత్నాలు జరుగుతున్నాయన్న మాటల్లో నిజమెంత? ప్రస్తుతానికి తెలంగాణ వ్యాప్తంగా ఇవే అంశాలు హాట్ టాపిక్గా మారాయి. బీఆర్ఎస్కు చెందిన ఆ ఇద్దరు కీలక నేతలు వారం రోజులుగా ఢిల్లీలోనే తిష్టవేయడం పైన రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి తీహార్ జైల్లో మగ్గుతున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తనయ కేటీఆర్ సోదరి కవిత తీవ్ర మనోవేదనకు గురవుతున్నారట. ఇప్పటివరకు కేసీఆర్ ఢిల్లీకి వెళ్లి తన కూతుర్ని చూసింది లేదు. దీంతో తనను పట్టించుకోవడం లేదని కవిత తండ్రిపై ఆగ్రహంతో ఉన్నారనే వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే ఆమెను బయటకు తీసుకొచ్చేందుకు కేటీఆర్, హరీష్ రావులు ఢిల్లీలో ప్రయత్నాలు చేస్తున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కలవకుంట్ల కవితను మార్చి పదిహేనో తేదీన ఈడీ అరెస్ట్ చేసింది. అప్పటి నుంచి జైల్లోనే ఉన్నారు. మధ్యలో సిబిఐ కూడా అరెస్ట్ చేసింది. అంటే ఇప్పుడు ఆమె అటు సిబిఐ కేసులో ఇటు ఈడీ కేసులోనూ అరెస్ట్ అయ్యారు. రెండు కేసుల్లోనూ ఉచ్చు బిగుస్తుండడంతో ఆమెకు ఇప్పట్లో బెయిల్ వచ్చే అవకాశాలు లేవనే టాక్ అయితే గట్టిగా వినిపిస్తుంది. ఈ తరుణంలో కవిత అరెస్ట్ అయిన విషయాన్ని సీరియస్గా తీసుకుంటున్నారట బీఆర్ఎస్ అధినేత. ఇంతకాలం జైల్లో ఉంచడం అన్యాయమని న్యాయ నిపుణులతో కోర్టులో వాదించేందుకు కేటీఆర్, హరీష్ రావులు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్తున్నారు. పేరేని కగన్న న్యాయ నిపుణులతో చర్చలు జరుపుతున్నారని బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. ఫామ్ హౌస్ నుంచి కేసీఆర్ ఎప్పటికప్పుడు పరిణామాలని కనుక్కుంటున్నారు. కొత్తగా ఎలాంటి ప్రయత్నాలు చేయాలో ఆదేశాలు ఇస్తున్నారని అంటున్నారు. ఢిల్లీలో ప్రముఖ లాయర్లతో కేసీఆర్ కూడా మాట్లాడుతున్నట్టుగా చెప్తున్నారు. శుక్రవారం వరకు డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ పైన విచారణ జరుగుతుంది. ఆ రోజు బెయిల్ వస్తే లాంఛనాలు పూర్తి చేసి అందరూ హైదరాబాద్ వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. అయితే కేజ్రీవాల్కు దిగువ కోర్టు బెయిల్ ఇచ్చినా హైకోర్టులో చుక్కెదురైంది. మాజీ డిప్యూటీ సీఎం సిసోడియా ఏడాదికి పైగా జైల్లోనే ఉన్నారు. మరి వారెవరికి రాని బెయిల్ కవితకు వస్తుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అటు ఈడీ, ఇటు సిబిఐ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కింగ్ పిన్ కవితే అంటున్నాయి, ఆధారాలు చూపిస్తున్నాయి. ఈ విషయాలను కోర్టు బలంగా నమ్ముతుంది కాబట్టే ఆమెకు బెయిల్ కూడా రావడం లేదు. ఈ టైంలో లాయర్లతో ఇది అయ్యే పనేనా అనే టాక్ కూడా నడుస్తుంది. మరి బెయిల్ వస్తుందని కేటీఆర్ అంత ధీమాగా ఎలా ఉన్నారు అంటే, వీరిద్దరూ ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో బేరసారాలు సాగిస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. బీజేపీతో కాళ్లబేరం కోసమే కేటీఆర్, హరీష్లు ఢిల్లీలో మకాం వేశారని Congress నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. ఏది ఏమైనా ఒకవైపు అధికారం కోల్పోవటం, మరోవైపు పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలంతా పార్టీని వీడుతుండటం, కవిత ఇంకా జైల్లోనే ఉండడంతో గులాబీ బాస్ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారట. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అని ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము ఎయిటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.